హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని ఇస్కాన్ అనంతపురం వారి ఆహ్వానము. మరి 2025 సంవత్సరం ఆగస్టు 15, 16వ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవములైతే ఇస్కాన్ అనంతపురం దేవాలయంలో జరుగుతున్నాయి. సో కాబట్టి ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక పాంప్లెంట్ను కూడా పెట్టడం జరిగింది. సో 15వ తేదీనటువంటి ఏ కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా 16వ తేదీన ఏ కార్యక్రమాలు ఉంటాయి, 17వ తేదీన ఏ కార్యక్రమాలు ఉంటాయి. అలాగే ఆగస్టు 17 తర్వాత ఆగస్టు 31 రాధాష్టమి ఉంది, అంటే రాధారాణి యొక్క జన్మదినం. ఈ విధంగా మరి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఎవరైనా దాతలు కానీ, మనం దేవుడికి దానం చేసేటటువంటి వాళ్ళం కాదు కాబట్టి సో మనకు తోచినంత ఉత్సవానికి విరాళాలు ఇవ్వవచ్చు. ఇస్కాన్ రాధాపార్థసారథి మందిరం అన్నమాట. సో మీరు ఈ విద్యుత్ వెలుగులలో ధగద్ధగద్ధమయంగా వెలుగుతున్నటువంటి ఈ ఇస్కాన్ రాధాపార్థసారథి మందిరాన్ని దర్శించవచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మనం హిందువులం, హిందువులందరూ దేవాలయానికి ఇవ్వకపోతే ఎందుకు ఇస్తామండి మనం? మనకు అర్థం కాదు. సో కాబట్టి మనం చేసేటువంటి ఎన్నో ఖర్చులను మనం భగవంతుడికి ఉడతా భక్తిగా ఇచ్చేటువంటిది మనకు అది ఒక కోటి రెట్లు పెరిగి మరి మన దగ్గరికి తిరిగి వస్తుందని నా నమ్మకం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వ హిందూ జనే సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.